నమస్తే, welcome to our channel. దేశవ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి అంశం AP liquor scam. మరి ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో ఈడీ తన దూకుని పెంచి నిన్న ఏకకాలంలోనే 5 రాష్ట్రాల్లో ఏకంగా 20 ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించింది. మరి ఈ తనిఖీల్లో కీలక ఆధారాలు లభ్యమయ్యాయట. ఇంకో పక్కన చూసుకున్నట్లయితే వచ్చే వారం నుంచి ఇటు సిట్ అరెస్టులు కాదు, అటు ఈడీ అరెస్టులు కొనసాగుతూ ఉంటాయి అంటూ ఉంటున్నారు. మరి మొత్తానికి ఈడీ అరెస్ట్ చేస్తే ఎవరిని అరెస్ట్ చేస్తుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా డిస్కస్ చేసేందుకు మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DV Srinivas గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సిట్ చాలా వేగంగా దర్యాప్తు చేస్తుంది, కేసును మొత్తం కొలిక్కి తీసుకొచ్చింది అని చెప్పి అందరూ విశ్లేషిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కేసులో ఈడీ ఎంటర్ అవ్వడం, మరి ఇప్పటికే raj kasireddy ని విచారించింది సార్. మరి ఇప్పుడు ఏకంగా ఏకకాలంలోనే 5 రాష్ట్రాల్లో 20 ప్రాంతాల్లో సోదాలు నిర్వహించడం, ఇందులో కీలకమైనటువంటి ఆధారాలు లభించాయని కొందరు చెప్తున్నారు. మరి వచ్చే వారం నుంచి ఇటు సిట్ అరెస్టులు కాదు, ఇప్పుడు ఈడీ అరెస్టులు మొదలవుతున్నాయి, వేట మొదలెడదామా అన్నట్టుగా ఈడీ కొనసాగుతుంది అంటూ కూడా కొందరు చెప్తున్నారు. మరి ఈడీ రంగంలోకి దిగింది, ఇంకా అంటే అంతిమ లబ్ధిదారుడి అరెస్ట్ అక్రమాస్తుల కేసుల్లో లా కాదు, ఇక్కడ వేరే ఉంటుంది ఈడీ అని కూడా కొందరు చెప్తున్నారు. ఏం జరగబోతుంది అంటారు ఈ లిక్కర్ స్కామ్లో?
సర్జికల్ స్ట్రైక్సా? అప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ లాగా ఇప్పుడు ఈడీ స్ట్రైక్సా? మంట పుట్టించిందా? అంటే ఒక్క రోజుల్లో మరి 5 రాష్ట్రాల్లో 20 ప్రాంతాల్లో అసలు బృందాలకు బృందాలు, ఏది సోదాలు, తనిఖీలు. ఇప్పుడు ఒకటి నగల దుకాణంకి మద్యం డిస్టిలరీకి ఏమైనా సంబంధం ఉందా? లేకపోతే ఆ పండ్ల ఎగుమతి గోడౌన్లకి ఈ మద్యం వాటికి ఏమైనా సంబంధం ఉంటుందా? అసలు హాస్పిటల్స్ ఏంటి, డిస్టిలరీస్ ఏంటి, అసలు ఏమన్నా మ్యాచ్ అవుతున్నాయా? ఇప్పుడు ఆరెట్టో ఏది ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్, నిన్న దానిపైన సోదాలు తనిఖీలు జరిగాయి. ఎవరైనా విజేందర్ రెడ్డి, ఆమె ఎవరు? పైరెడ్డి దివ్యారెడ్డి, డైరెక్టర్స్. దివ్యారెడ్డి ఎవరి భార్య? రాజా, వసూళ్ళ రాజా, కసిరెడ్డి రాజా. అంటే ఇప్పుడు ఒకటి 29 కోట్లు ముడుపులు, 234 కోట్లు order. UV distilleries, U for Upender, V for Vijender. అసలు యువి డిస్టిలరీస్ అనేది ఉందా? భూమి మీద ఉందా? అంటే లేని డిస్టిలరీకి 234 కోట్ల ఆర్డర్లు ఎలా ఇస్తారు? లేకపోతే ఉన్న డిస్టిలరీని వీళ్ళు కబ్జా చేసి ఆ డిస్టిలరీలో ఈ జే బ్రాండ్లు తయారు చేయించి యువి డిస్టిలరీలో చేయించామని ముడుపులు. ఒకటి ఆ మోహన్ లాల్ జ్యువెలర్స్, మోహన్ లాల్ జ్యువెలర్స్ అదే నగల దుకాణాలు అంటోంది. పద్మావతి జ్యువెలర్స్, తాయిల్ జ్యువెలర్స్. అసలు జ్యువెలరీ షాపులకి మీకేంటి సంబంధం? ఇప్పుడు ఫలానా ఏంటిది అదాన్ డిస్టిలరీస్ అంట. అదాన్ డిస్టిలరీస్ ఎవరిది? Vijayasai Reddy బినామీ కంపెనీ, ఏదో వాళ్ళ అల్లుడు పెనికే రోహిత్ రెడ్డి దాని డైరెక్టర్ అన్నారు. అక్కడ మరి వెంకటేశ్వర ప్యాకేజింగ్ అంట. వెంకటేశ్వర ప్యాకేజింగ్కి అదాన్ డిస్టిలరీస్ నుంచి 7.78 కోట్లు బ్యాంకు లావాదేవీలు కనపడుతున్నాయి స్పష్టంగా.
ఆ తర్వాత ఎస్పీవై ఆగ్రో, అదెవరిది? మన సజ్జల శ్రీధర్ రెడ్డి. మరి దానిలో నుంచి 2.55 కోట్లు వాళ్ళకే. అంటే ప్యాకేజింగ్ సంబంధించి సరుకు మీకు ఏమైనా ఇచ్చారా? లేదు. మరి ఎందుకు ఇచ్చారా డబ్బు? అంటే వైట్ బ్లాక్ చేసుకున్నారు. నిన్నటిదాకా మనం డిస్కస్ చేసిందేమో బ్లాక్ అండ్ వైట్గా మార్చారని. ఇవాళ ఈడీ కొత్త కోణం బయటపెట్టింది. ఏంటది? వైట్ నీళ్లు బ్లాక్గా మార్చి ముడుపులు బంగారం రూపంలో తీసుకోవటం. ఇప్పుడు ఒకటి ఏది, మోహన్ లాల్ జ్యువెలర్సు ఆదాన్ డిస్టిలరీ నుంచి 6.33 కోట్లు ఎందుకు వేశారు? మీది డిస్టిలరీ, మీది మద్యం కదా. అంటే బహుశా నగల షాప్ వాళ్ళు వీళ్ళ దగ్గర మద్యం కొన్నారమ్మా. నగల షాపుల్లో మద్యం అమ్మటం నీవు చూసావా? అంటే జగన్ ఏదైనా చేస్తాడు. ఇప్పుడు జగన్ సీఎంగా నగల షాపుల్లో మద్యం అమ్ముతారు, మద్యం షాపుల్లో నగలు అమ్ముతారు. ఇప్పుడు నువ్వు ఆడపిల్లవే కదా, ఇప్పుడు నువ్వు గనక నగలు కొనుక్కోవాలనుకో, జగన్ అప్పుడు సీఎంగా ఉంటే ఎక్కడ ఏ షాప్కి వెళ్ళాలి? మద్యం షాప్కి వెళ్ళాలి. ఇప్పుడు మద్యం షాప్ వాళ్ళు ఉన్నారు, తాగేవాళ్ళు ఉంటారు, ఏది తాగుబోతులు. వాళ్ళు మద్యం తాగాలంటే లిక్కర్ షాపులకి వెళ్ళకూడదు, నగల షాపులకి వెళ్ళాలా? అసలు గమ్మత్తుగా ఉంది. ఇప్పుడు అవన్నీ బయట పెట్టింది ఏది? ఈడీ. ఒకటి యూవీ డిస్టిలరీస్ నుంచి 3.77 కోట్లు వెళ్ళాయి, వైట్ బ్లాక్ చేసి వాళ్ళకి ఇవ్వాలి, ఏది బంగారం రూపంలో అనమాట. ఆ జ్యువెలరీ షాప్ వాడు. వాహిని డిస్టిలరీ, లీలా డిస్టిలరీ. లీలా అంటే మళ్ళీ నువ్వు నాకు గుర్తొచ్చేది కాఫీ బాయ్ పురుషోత్తం వరుణ్ కుమార్. అక్కడెక్కడో బంజారా హిల్స్లో కాఫీ హౌస్లో పనిచేసేవాడు, జీతం 35,000. ఒక దెబ్బ కాబట్టి లీలా డిస్టిలరీ ఏపీ ఇన్ఛార్జ్ అయిపోయాడు. 452 కోట్లు తుడిచిపెట్టారు. అసలు అదేంటి అది? పాపం ఆయన ఎవరు, ఆ SNJ foods and beverages sugars Jayaramudu. ఆ జయరాముడిని బెదిరించారు. వాళ్ళ యొక్క ఫైనాన్స్ ఆఫీసర్ నల్లప్పన్ ముత్తప్పన్ని బెదిరించారు. మీ పెండింగ్ బిల్లులు కనుక ఇవ్వాలంటే, మీకు మళ్ళా ఆర్డర్ ఫర్ సేల్ ఇవ్వాలంటే 400 కోట్లు బంగారం ఇవ్వాలి. అదే లోకేష్ బాబు అంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం కాకముందు డిస్టిలరీలు బంగారం కొనలేదంట. జగన్ సీఎంగా దిగినాక కూడా ఇప్పుడు 15 నెలల్లో ఏ డిస్టిలరీ బంగారం కొనలే. జగన్ సీఎంగా 5 ఏళ్లలో బంగారం ఎందుకు కొన్నాయి డిస్టిలరీలు, ఎవరికి ఇవ్వడానికి? ఇప్పుడు ఈడీ ఇప్పుడు తవ్వి తీస్తుందా? మహదేవ్ జ్యువెలరీస్, ఏంటిది కొత్తది? బూరుగు మహదేవ్ జ్యువెలరీస్. మరి దాంట్లో కూడా తనిఖీలు చేశారనమాట. అసలు రేణిగుంట వెళ్ళారంట వీళ్ళు, బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు ఒక 10 టీములు వెళ్ళాయి. చిత్తూరు, తిరుపతి, రేణిగుంట వెళ్ళి అక్కడ ఎవరు అంకిరెడ్డి అంట వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అంటే వాళ్ళ ఆఫీస్, దాని పేరు ఏంటది, దగ్గర దగ్గర దాని పేరు ప్రాస్పెక్టివ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్. ఆ బోర్డు ఎక్కడైనా దొరుకుద్దా అని చెప్పి ఆ రేణిగుంట మండలం ఎస్ఆర్ పట్టెడ అనే ఊరు అంతా తిరిగితే ఎక్కడ అసలు లేదు.
అంకిరెడ్డి అనేవాడు లేడు, ఆ ప్రాస్పెక్టివ్ ఇన్ఫ్రా లేదు. అంటే డొల్ల కంపెనీ. అంటే ఎన్ని డొల్ల కంపెనీలు పెట్టారు అసలు. chevireddy bhaskar reddy అయితే వాళ్ళది అది ఏంటి, వాళ్ళ ఇంటి దగ్గర తుమ్మలగుంట ఆ డోర్ నంబర్ మీద 6 కంపెనీలు పెట్టారు. ఏంటది? B1 services, ఎవరిది? B1 Reddy, care of Chevireddy. Kurra dairy services ఎవరిది? వాళ్ళ మేనమా చెవిరెడ్డి మేనల్లుడు. తర్వాత హరీష్ సర్వీసెస్, డ్రైవర్ హరీష్. తర్వాత జితేంద్ర ఇన్ఫ్రా, చెవిరెడ్డి జితేంద్ర వాళ్ళ cousin brother. Next Latha agro services, వాళ్ళ ఇంటి పక్క, చెవిరెడ్డి ఇంటి పక్కన లత అంటాం, మేడం లత. మరి వాళ్ళ మరదలు సునంద. నవీన్ ఇన్ఫ్రా, ఇది ఇక నేను చెప్పాల్సిన పని లేదు, నీకు తెలుసు. ఏది? వాళ్ళ పిఏ నవీన్ కృష్ణ. అరే కుళాయప్ప అంట, ఇప్పుడు కొత్తగా వచ్చిన పేరు కుళాయప్ప. మొన్న 3వ ఛార్జ్షీట్లో అది బయటకు వచ్చింది. అతనెవరు? ఆ బాలాజీ కుమార్ యాదవ్ వాళ్ళ నాన్న. వాళ్ళది అసలు ఎటువంటి కుటుంబం? చిన్న కుటుంబం. నీ దగ్గర పిఏగా చేసేవాళ్ళు ఎలా కొంటారు అన్ని ఎకరాలు ఇళ్ల స్థలాలు? అంటే ఎవరి డబ్బు అదంతా? అసలు chevireddy bhaskar reddy 260 ఎకరాలు కొన్నాడంట గూడూరులో. రైతులకేమో 6 కోట్లు ఇచ్చాడు, 26 కోట్లకు అమ్మాడు. అంటే కమిషన్ 20 కోట్లు 2 నెలల్లో కొట్టేశాడు. ఆ కొన్న ఆయనేమో అరవిందో, ఆయన ఏంటి అసలు పెట్టుబడి పెట్టింది ఆయన ఈ స్కామ్కి. ఏది నేనే ఇప్పించాను మా వాడి దగ్గర పెట్టుబడి అన్నాడు సాయిరెడ్డి. ఆయన మరి బ్యాంకుల్లో తనఖా పెట్టాడు 260 ఎకరాలు. మరి ఎంత తీసుకున్నాడు? ఎన్ని వందల కోట్లు తీసుకున్నాడు. ఈ వచ్చిన 20 కోట్లు మనాడేం చేశాడు చెవిరెడ్డి? అక్కడ ఆ తుమ్మలకుంట, తిరుపతి, ఆ తిరుచానూరు అక్కడ భూములు కొని రియల్ ఎస్టేట్. అర్చకుడు భార్య ఎవరో రేణుక అంట, 3 ఎకరాలు 36 కోట్ల విలువైన భూమి అంట. ఏం చేశారు పాపం, వాళ్ళకి ఎంత ఇచ్చారు? 24 లక్షలు. అంటే అసలు ఇతను అదేమంటే నిన్న కోర్టుకు తీసుకొచ్చారు కదా, చెవిరెడ్డి కోర్టుకు తీసుకొస్తే శాపనార్థాలు పెడుతున్నాడు. సిట్టును మామూలుగా తిడుతున్నా, శాపనార్థాలు పెడుతూ నా బతుకు తెరువు మీద దెబ్బ కొట్టారు మీరు. ఏంటి నీ బతుకు తెరువు? 6 డొల్ల కంపెనీలు తుమ్మలగుంట దీంట్లో పెట్టడమా, లేకపోతే 260 ఎకరాలు గూడూరులో కొండటమా, లేదు తిరుపతిలో నీ సామ్రాజ్యమా? బతుకు తెరువా? ఆ మాట ఎవరు వాడతారంటే అట్టికే బళ్ళాడు, వాడిని అక్కడ బండి తీసేయంటే నా బతుకు తెరువు మీద దెబ్బ కొట్టారు. లేకపోతే ఇడ్లీ బండాడు అనే మాట, ఇది ఈ మద్యం బండి ఆయన.
సార్, ఇప్పుడు సిట్ అధికారులు దాదాపు 12 మందిని అరెస్ట్ చేశారు, కొందరికి ఏమో బెయిల్ వచ్చింది. మరి ఇక్కడతో సిట్ అధికారులు అరెస్ట్ చేసిందే అవుతుందంటారా, లేదంటే ఈడీ అరెస్ట్ చేసి ఈ విజయవాడ సెంట్రల్ జైలు లేదంటే రాజమండ్రి సెంట్రల్ జైలు ఇది కాకుండా తీహార్కి తీసుకెళ్లే ఛాన్స్ ఉందంటారా? ఏం చెప్తారు?
ఇప్పుడు ఇవాళ mithun reddy కస్టడీ, ఇప్పుడు ఇవాళ రేపు అతను mithun reddy కస్టడీకి ఇచ్చారు. అంటే అప్పుడు ఆయన ఏం నోరు ఇప్పడలే, ఏది మామూలు ముదురా, అంత తేలిగ్గా ఇప్పుతాడు, ఆ చుక్కలు చూపిస్తాడు. పోయినసారే 100 ప్రశ్నలు వేశారు, 8 గంటలు డ్రిల్లింగ్ చేస్తే ఏం చెప్పాడు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇప్పుడు అదే చెప్తాడు ఇవాళైనా రేపైనా, వేస్ట్ ఆఫ్ టైం తప్ప. కాకపోతే ఒకటి, ఏది mithun reddy ఇవాళ దీంట్లో నుంచి తప్పించుకోలేడు. ఇప్పుడు కస్టోడియల్ విచారణలో సహకరిస్తే సరే ఉంది, సహకరించకపోయినా జైలు జైలే. ఈడీ ఎంటర్ అయింది కరెక్ట్గా. ఇప్పుడు దాకా ఈడీ రాలా, ఎందుకని? ఇక క్లైమాక్స్. ఇప్పుడు పోలీసులు ఎప్పుడు వస్తారు? క్లైమాక్స్లోనే కదా. కరెక్ట్గా క్లైమాక్స్లో ఎంటర్ అయింది. ఎవరిని ఎత్తడానికి? ఇప్పుడు బిగ్ బాస్. మరి బిగ్ బాస్ని ఎత్తాలంటే మరి చిన్న చిన్నవి సరిపోవు కదా, పెద్దది రావాల్సిందే కదా క్రేను. ఈ మామూలు బరువా? ఎంత బరువు బిగ్ బాస్ బరువు? మరి 5 లక్షల కోట్ల బరువు. 5 ఏళ్లలో 5 లక్షల కోట్లు సంపాదించాడంటే చాలా బరువైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఎత్తడానికి ఈడీ వచ్చిందా? సరే, నువ్వనేది ఏ జైల్లో పెడతారంటావు? జనరల్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏ జైల్లో పెట్టిందా అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ? ఇప్పుడు ఆయన ఎవరు? కేజ్రీవాల్ ఎక్కడున్నాడు? తీహార్. అరవింద్ కేజ్రీవాల్. లేకపోతే సిసోడియా తీహార్, లేకపోతే కవిత. అసలు ఈ అరవింద్ ఆయన కూడా అక్కడే ఉన్నాడు. ఎవరు ఆయన? శరత్ చంద్రారెడ్డి. ఏపీ లిక్కర్ స్కాములో అతని పేరు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అతని పేరు. అసలు ఈ లిక్కర్ స్కామ్ నిందితులందరికీ తీహార్ జైలు పిలుస్తోంది. అంటే ఏంటి, అది కాస్త ఒక లిక్కర్ జైలు అయిపోయింది. ఏది? తీహార్ జైలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏపీ జైల్లో పెడతారా? లేదు, నేను సీఎం, ఏపీకి సీఎంగా పనిచేశాను కాబట్టి పెడితే ఏపీ జైల్లో పెట్టాలి. కర్ణాటక రెసిడెంట్ ఆయన ఉండేది అక్కడే కదా, యలహంక. లేదు అక్కడ పెట్టుకోండి కర్ణాటకలో ఎక్కడో చోట, అక్కడ జైల్లో, అదేదో అగ్రహారం ఏదో ఉంటుంది, అక్కడ పెట్టాలి ఆ జైల్లో, బెంగళూరు. ఈ రెండు పెట్టకుండా మీరు ఢిల్లీ తీసుకెళ్తానంటే ఎట్టా అంటే ఢిల్లీలో కూడా ఈడీ దాడులు, ఈడీ సోదాలు, తనిఖీలు. ఎందుకు ఎందుకు చెప్పు? అక్కడ ఏది గుర్గాం, హర్యానా, అక్కడ ఢిల్లీ దగ్గరలో అక్కడ డెన్. ఆ డెన్ ఇన్ఛార్జ్ ఎవరు? అనిల్ రెడ్డి ఎవరు? సునీల్ రెడ్డి ఎవరు? ఇప్పుడు ఢిల్లీ దగ్గర ఈడీ ఏ సోదాలు చేసింది, తనిఖీల్లో ఏం పట్టుకుంది? తీహార్.
లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళందరినీ కూడా తీహార్ జైలు రమ్మంటుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.